మున్సిపల్ చైర్మన్ పెంట రాజయ్యతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిది, తొమ్మిదో వార్డులో నూతనంగా సీసీ రోడ్ నిర్మాణానికి ఎమ్మెల్యే దివాకర్ రావు భూమి పూజ చేశారు. పాత మంచిర్యాల పెద్ద పోచమ్మ దేవస్థానానికి సీసీ రోడ్ నిర్మాణానికి, కాలనీలో రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి కొబ్బరికాయలు కొట్టారు ఆయన. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివాకర్ రావు మీడియాతో మాట్లాడుతూ జనరల్ ఫండ్తో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిది, తొమ్మిదో వార్డులో సుమారుగా ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించేందుకు సీసీ రోడ్ నిర్మాణాలు, కల్వర్ట్ నిర్మాణాలు చేపట్టామని తెలిపారు. సీఎం కేసీఆర్, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ మున్సిపాలిటీల అభివృద్ధికి ఎన్నో నిధులు కేటాయించారని తెలిపారు. మంచిర్యాల మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు వారు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, టీఆర్ఎస్ నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
రెండు డ్రైన్లు ఉన్నాయి కదా, రెండు దిక్కులు
రెండు దిక్కులు ఉన్నాయి.
కొట్లే కొట్టలే నువ్వు అన్న దా నువ్వు దా.
మలగొట్టుడు.
దాని మీదేనా?
మీకు గుర్తులేదా?
మీరే కదా.
మొదలు మీ మొదలు మొదలు మీది మొదటి నుంచి కొంచెం ఇడిచిపెట్టే ఆమెను, కొంచెం అది ఇడిచిపెట్టే ఆమెను.
పోషం అనేది మీరు పుట్టే ముందు ఉంది.
ఆ ముట్ట ఉంది మా మా నాయనలు మా తాత.
ముప్పై లక్షల పైబడితోటి ఈరోజు ఇక్కడ పోషమ్మ పాత మంచిర్యాల పోషమ్మ గుడి వద్దకు గతంలో మరి రోడ్డు లేని సందర్భంలో సిమెంట్ రోడ్డు ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. వివిధ వాడల్లో రోడ్లు కానీ డ్రైన్ కానీ ఎనిమిదో వార్డులో ఈరోజు పూజా కార్యక్రమం దాదాపు ముప్పై లక్షల పైబడితోటి గ్రామంలో ఎక్కడైతే అధ్వానంగా ఉన్న డ్రైన్ వ్యవస్థ అనుకోండి, సిమెంట్ రోడ్డు లేని ఆ ప్రాంతంలో సిమెంట్ రోడ్డు వేసే దిశగా మరి రూపకల్పన చేయడం జరుగుతుంది. మీ అందరు తెలుసు, మంచిర్యాల మున్సిపాలిటీ అభివృద్ధి దిశగా మరి పాలక వర్గం నిధులు అనుకోండి, ప్రభుత్వం ఇచ్చే నిధులు అనుకోండి, మరి చేయడం జరుగుతుంది. పాత మంచిర్యాలలో దాదాపు ఒక యాభై యాభై లక్షల రూపాయలతోటి మెయిన్ రోడ్కు అటు మెయిన్ రోడ్ అనుకోండి, అటు పద్మశాలి, అది లాస్ట్ వేంపల్లి బార్డర్లు కూడా కంప్లీట్ ఒక పెద్ద బాక్స్ టైప్ డ్రైన్ పెట్టి అది కూడా దాదాపు పూర్తి దశలో ఉంది. గతంలో రోడ్డు మీద నీరు వచ్చేది. ఒకప్పుడేమో గతంలో కూడా రెండు దిక్కులు పెట్టడం జరిగింది, సంగేటేల కంచి కింద కనుకోండి. గతంలో అదే మెయిన్ రోడ్ కూడా అప్పుడు కూడా ఒక ముప్పై ముప్పై లక్షల రూపాయలతోటి మెయిన్ రోడ్కు డ్రైన్ వ్యవస్థ మరి పెట్టడం జరిగింది. ఇంకా పాత మంచిర్యాలలో పార్క్ కూడా భవిష్యత్తులో పార్క్ కూడా మొన్న దాదాపు నేను అనుకుంటే ఎనభై లక్షల తొంభై లక్షలు తొంభై లక్షలు ఏదైతే లక్ష్మీనగర్ సాయిబాబా గుడి ప్రాంతంలో గతంలో కొంత డెవలప్ చేశాం, బోరు కానీ లైటింగ్ కానీ. ఇంకా తొంభై లక్షల రూపాయలతోటి టెండర్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అనతి కాలంలో పూర్తయితే ఇప్పుడు పాత మంచిర్యాల పాత మంచిర్యాల పరిమితం కాకుండా అటు వేంపల్లి బార్డర్ దాకా, అటు ఎర్రజేన్లో, రంగపేటలో అనుకోండి, ఇంకా రంగపేట అవతల కూడా వేలాది అంటే వాయువతల దాదాపు వేలాది ఇండ్లు అవుతున్నాయి. ఏది మనకు రాళ్ళవాగు యువ ప్రాంతంలో వేలాది ఇండ్లు అవుతున్నాయి. రేపు కట్టబోయే రేపు చేయబోయే ఎర్రజేనులో పార్కు దాదాపు ఒక పదివేల జనాభాకు మరి ఉపయోగపడే దిశగా తొంభై లక్షలు అంటే ఏదో చిన్న డబ్బు కాదు, పెద్ద దాదాపు ఆల్మోస్ట్ ఒక కోటి రూపాయలతోటి పెద్ద ఎత్తున పార్కు చేయడం జరుగుతుంది. మనకి ఈ మధ్య కూడా కంప్లీట్ చేసుకున్నాం ప్రైమరీ స్కూల్. అది అవసరమైతే మహిళలకు కేటాయించడమా, పబ్లిక్ అండ ఏదైతే అర్బన్ పబ్లిక్ హెల్త్ కూడా దాదాపు నేను అనుకుంటా మొదటి నుంచి లెక్కేసుకుంటే ఒక ముప్పై లక్షల పైబడి పెట్టినట్టున్నాం. ఇంకా దానికి సరిపడు కింద ఫ్లోరింగ్ కానీ, సీట్అవుట్ కానీ, టాయిలెట్ కానీ ఇంకేంత మనకి దానికి ఎస్టిమేట్ ప్రకారం ఏ డబ్బైనా దానికి పెట్టి అది కూడా ఏదైతే అర్బన్ హెల్త్ సెంటరు అన్ని విధాల అవసరమైతే వచ్చిన వాళ్ళు కూర్చోటి కూర్చోటానికి కూడా మీద కింద కానీ టాయిలెట్స్ కానీ అది కూడా బ్రహ్మాండంగా దాదాపు కంప్లీట్ అయింది. ఇంకేమైనా తక్కువ డబ్బు పడితే కూడా మనం పని చేయడం చెప్పడం జరిగింది. అది కూడా ఒకటి రెండు నెలల్లో పూర్తి చేసుకొని కంప్లీట్గా అంటే కొత్తగా అంత కంప్లీట్ వైట్ వాషింగ్ చేసే కార్యక్రమం ఉంటుంది. ఇంకా మనకు ఇటు భోగంపల్లి సైడ్ కూడా మనకు గతంలో అక్కడ రోడ్డు చేసుకున్నాం. అక్కడ మరొక పోచమ్మ కూడా అక్కడ తీర్థాలు పోయే దిశగా అక్కడ చెట్టు కూడా పెట్టడం జరిగింది. భవిష్యత్తులో భవిష్యత్తులో ఆ ప్రాంతంలో మనకు భూమి ఉంది, మొరబందుల భూమి ఉంది, దాదాపు ముప్పై గుంటలు అనుకుంటా దాదాపు. అక్కడ కూడా మరి ఆలోచన ఉంది. ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో పట్టినే రెండు మూడు నెలల్లో పట్టినే ఏదన్నా ఒక ఫంక్షన్ హాల్ అంటే ఒక కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ హాల్ ఖచ్చితంగా అతి త్వరలోనే డబ్బులు పెట్టడం జరుగుతుంది. ఈ ఊర్లే పెళ్లి చేసుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడే దిశగా అక్కడ పెళ్లి చేస్తున్న దిశగా, ఎందుకంటే మంచి విశాలంగా ప్రాంతం ఉంది. ఎక్కడెక్కడో పోయి మనం వేలే వేలే పెట్టే బదులు ఏదో నామినల్ రేట్ తోటి అక్కడ ఫంక్షన్ హాల్ కూడా త్వరలోనే డబ్బులు మంజూరు చేసి అక్కడ ఫంక్షన్ హాల్ కట్టే దిశ కూడా ఆలోచన ఉందన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో మంచిర్యాల పట్టణం కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ కేటీఆర్ గారు నెల నెలకు మనకు ఎనభై లక్షల రూపాయలు పట్టణ పరిధి కింద ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ఇస్తున్నారు. బ్యూటిఫికేషన్ అంటే రోడ్లు కానీ మరొకటి కానీ దానికోసం డబ్బు పెడుతున్నారు. అది పార్కులో పెట్టచ్చు, బ్యూటిఫికేషన్ పెట్టచ్చు. పది కోట్లు సంవత్సరం కంటే ఐదేళ్లలో యాభై కోట్లు మనకు వస్తున్నాయి. యాభై కోట్లు చేసే దిశగా అదనంగా ఫండ్స్ పట్టుకొచ్చి కూడా భవిష్యత్తులో, ఎందుకంటే ఏ చిన్న రోడ్డు చేసినా కూడా పెద్ద ఎత్తున డబ్బులు అవుతుంది. వేంపల్లి బార్డర్ నుంచి సమయం తీసుకున్నప్పటికీ ప్రభుత్వ పరంగా ప్రయత్నం చేస్తున్న అది ఎన్హెచ్ రోడ్డు కాబట్టి మన రోడ్డు కాదు, అది వైడనింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా మనం మధ్య డివైడ్ చిన్నగా ఉన్నది కాబట్టి కొంచెం కష్టమవుతుంది. కొంత దూరం అయితే బాగా చిన్నగా ఉన్నది.
ఎన్హెచ్ వాళ్ళు రోడ్ వైండింగ్ చేస్తే అది చూడ ముచ్చకుంటే ముచ్చటకుంటే ఇప్పుడు మనం కూడా పాత మంచి బ్రిడ్జ్ అవతల నుంచి అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దాకా అది మనం కూడా ఆలోచిస్తున్నాం. ఎన్హెచ్ వాళ్ళు కూడా ఒక రకంగా అక్కడ మన డబ్బు వచ్చింది. ఏ రకంగా అంటే ఆ రకంగా బ్రిడ్జ్ ఏదైతే మన పాత మంచి బ్రిడ్జ్ అవతల నుంచి అక్కడ దాకా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దాకా రోడ్డు వెడల్పు చేసి డివైడర్ కట్టే దిశ కూడా అక్కడ మేదరవాడ చౌరస్తా కూడా చాలా పెద్దగా కంప్లీట్ డ్రైన్ టు డ్రైన్ ఆ వెడల్పు చేసి అక్కడ కూడా చూడ ముచ్చట ఉండే దిశగా మరి మొన్ననే ఎన్హెచ్ వాళ్ళని కలవడం జరిగింది.
ఫ్లై ఫ్లైఓవర్ గజ్జెల్లి తిరుపతి చూడండి.
పెద్ద ఎత్తున డబ్బులు పెట్టి అది చూడ ముచ్చటగా అది అయిన తర్వాత పాత మంచి బ్రిడ్జి నుంచి లిమిట్ దాకా కూడా అది ఇదో ఎన్హెచ్ కాబట్టి అది కూడా ప్రయత్నం చేస్తాను. ప్రయత్నంలో లోటు ఉండదు. మున్సిపల్ పరంగా కూడా చైర్మన్ పరంగా రాజయ్య గారు అనుకోండి, అదేవిధంగా ఇక్కడ ఈ వాడ కౌన్సిలర్ బొలిచెట్టి సునీత కిషన్ గారు అనుకోండి, అదేవిధంగా ముప్పై ఆరు వాడల్లో అన్ని ప్రాంతాలలో ఒక దిక్కు పార్కులు అనుకోండి, రోడ్లు వైండింగ్ అనుకోండి, సెంట్రల్ లైటింగ్ అనుకోండి, మళ్ళీ బ్యూటిఫికేషన్ కోసం రోడ్లు చూడ ముచ్చట ఉండే దిశగా బహుశా మార్చి ఆఖరు లోపల మంచిర్యాల పట్టణము మార్పు చేసే దిశగా మార్చి ముప్పై ఒకటా లేకపోతే ఏప్రిల్ లోపల ఖచ్చితంగా ఏదైతే మెయిన్ సిటీలో ఉన్న రోడ్లు మెయిన్ సిటీలో ఉన్న రోడ్లు అవి ఏమాత్రం లొందలు పొక్కలు లేకుండా అది చూడ ముచ్చట కూడా మూడు నాలుగు కోట్లైనా అది మున్సిపాలిటీ నిధుల, పట్టణ ప్రగతి, ఏ నిధులైనా ఆ టౌన్ మొత్తం ఒక మంచి బ్యూటిఫికేషన్ టౌన్కి వచ్చిందంటే మంచిర్యాల మున్సిపాలిటీ ఈ రకంగా ఉంటుందా అనే దిశగా అది టైం మార్చి అంటున్నా, ఏది మార్చా ఎప్పుడు నూటికి నూరు శాతం చేసి మంచిర్యాలకు వచ్చే వేలాది మంది వచ్చే ప్రజలకు చూడ ముచ్చటగా సౌకర్యం ఉండే దిశగా చేసే కార్యక్రమం ఉంటుంది మాట చెప్పడం జరుగుతుంది. మీ అందరి ఓట్ల ద్వారా నాకు అవకాశం కల్పించారు, నాకు కల్పించారు, ఎంపీ కల్పించారు, మున్సిపల్ మరి చైర్మన్ గారు రాజయ్య గారు అనుకుంటే, అదేవిధంగా మరి వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్ అందరూ కూడా మాకు అవకాశం కల్పించారు, మెజార్టీ ఇచ్చారు. మెజార్టీ ఇచ్చినప్పుడు పాలక వర్గంలో పూర్తిగా నిబద్ధత, నిబద్ధత అంటే ఎట్టి పరిస్థితుల్లో మరో దానికి తావలేకుండా, అంటే ఏదైనా పని పని అవుతుందంటే లంచం ఇస్తేనే పని అవుతుంది అనే దానికి ఏమాత్రం అవకాశం లేకుండా పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మమ్మల్ని ఉపయోగించుకోండి, మమ్మల్ని ఉపయోగించుకుని మేము పని చేస్తాం. మా దృష్టి రాకపోతే మేము ఏం చేయలేం. మా దృష్టికో, కౌన్సిల్ దృష్టికో, చైర్మన్ దృష్టి తీసుకొని డెఫినెట్గా మేము పనిచేస్తాం. కానీ మాకు చెప్పకపోతే మాకు ఏం తెలుస్తుంది చెప్పిన కొన్ని విషయాలలో మాకు మీరు పవిత్రమైన ఓటేసి గెలిపించిన తర్వాత మా బాధ్యత ఏంటిది, మీకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు న్యాయం చేసే దిశగా మేము ఆలోచిస్తున్నాం. ఉపయోగించుకోండి. ఒక మంచి నిజవర్గంగా ఉండటానికి మీ అందరి సహాయ సహకారం ఉండాలని చెప్తూ కార్యక్రమంలో ఇచ్చేసిన మున్సిపల్ కౌన్సిలర్ గారు అనుకోండి, అదేవిధంగా మిగతా ముఖ్య నాయకులు.